Google, Apple, Facebook ఇలాంటి పెద్ద పెద్ద కంపెనీస్ని రన్ చేసే టెక్ జైంట్స్ వాళ్ళ పిల్లల్ని ఎలాంటి స్కూల్స్లో జాయిన్ చేస్తారని మీరు అనుకుంటున్నారు? హైటెక్ గ్యాడ్జెట్స్, రోజు కోడింగ్ నేర్పించే స్కూల్స్లోనే కదా. కానీ ఇక్కడే ఒక పెద్ద ట్విస్ట్ ఉంది. సిలికాన్ వ్యాలీలో ఉన్న చాలా మంది టెక్ జైంట్స్ వాళ్ళ పిల్లల్ని వాల్డ్రాఫ్ స్కూల్స్కి పంపిస్తున్నారు. ఈ వాల్డ్రాఫ్ స్కూల్స్లో బ్లాక్ బోర్డ్స్ ఉంటాయి కానీ స్మార్ట్ బోర్డ్స్ ఉండవు. ఇక్కడ పిల్లలు ఐప్యాడ్స్కి బదులు నిట్టింగ్ నీడిల్స్ని పట్టుకుంటారు, అంటే కుట్లు అల్లికలు నేర్చుకుంటారు. అసలు టెక్నాలజీని బిల్డ్ చేసేవాళ్ళు వాళ్ళ పిల్లల్ని టెక్నాలజీకి దూరంగా ఎందుకు ఉంచుతున్నారు? వాల్డ్రాఫ్ ఎడ్యుకేషన్ సిస్టమ్ ఎందుకు ఇంత special? Welcome to the Teacher Talkies channel. ఇవాళ వాల్డ్రాఫ్ ఎడ్యుకేషన్ సిస్టమ్ యొక్క మ్యాజిక్ని డీకోడ్ చేద్దాం. ఈ వాల్డ్రాఫ్ ఎడ్యుకేషన్ సిస్టమ్ గురించి తెలుసుకోవాలంటే మనం హండ్రెడ్ ఇయర్స్ వెనక్కి వెళ్ళాలి. పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో వరల్డ్ వార్ వన్ తర్వాత జర్మనీ సర్వనాశనం అయిపోయింది. అట్లాంటి టైంలో జర్మనీలో వాల్డ్రాఫ్ అస్టోరియా అనే సిగరెట్ కంపెనీని రన్ చేసే ఎమిల్ మోల్ట్ వాళ్ళ వర్కర్స్ పిల్లలు అలాగే ఉండిపోకూడదు, గొప్పగా ఆలోచించాలి అని చెప్పేసి అనుకున్నారు. దానికోసం ఆస్ట్రియన్ ఫిలాసఫర్ అయిన Rudolf Steiner దగ్గరికి వెళ్ళారు. Rudolf Steiner కూడా ఒక మంచి ఎడ్యుకేషన్ సిస్టమ్ ని బిల్డ్ చేయడానికి అంగీకరించారు. కానీ ఈ ఎడ్యుకేషన్ సిస్టమ్ ఇంప్లిమెంట్ అవ్వాలంటే తను మూడు షరతులు విధించారు. మొదటిది ఏంటంటే స్కూల్ అందరికీ ఫ్రీగా ఉండాలి. సెకండ్ది ఏంటంటే ఈ స్కూల్లో అమ్మాయిలు అబ్బాయిలు కలిసి చదువుకోవాలి. సరే కామన్ కదా అంటే అప్పట్లో అమ్మాయిలు అబ్బాయిలు కలిసి చదువుకోవడం అనేది కొత్త విషయం. మూడోది ఏంటంటే స్కూల్ని గవర్నమెంట్ కాదు టీచర్స్ రన్ చేయాలి అని చెప్పి మూడు షరతులు విధించారు. ఆ షరతులన్నీ అంగీకరించిన తర్వాత అలా సిగరెట్ కంపెనీలో పుట్టిందే ఈ వాల్డ్రాఫ్ ఎడ్యుకేషన్ సిస్టమ్. మొదటగా వాల్డ్రాఫ్ ఎడ్యుకేషన్ సిస్టమ్ వెనకాలన్న ముఖ్య ఉద్దేశం ఏంటో తెలుసుకుందాం. బయట స్కూల్స్ లో ninety percent of the focus పిల్లల హెడ్ మీదే ఉంటుంది, అంటే ఎగ్జామ్స్, మార్క్స్, ర్యాంక్స్ మీదే ఉంటుంది. కానీ వాల్డ్రాఫ్ ఎడ్యుకేషన్ సిస్టమ్ లో అలా ఉండదు. వీళ్ళ ఫార్ములా చాలా సింపుల్, Head, Heart, Hands ఇలా మూడు డెవలప్ అవ్వాలి. బుర్ర, మనసు మరియు ఫిజికల్ గా ఈ మూడు ఆస్పెక్ట్స్ లో పిల్లలు డెవలప్ అవ్వాలి. వీళ్ళ ప్రకారం పిల్లల డెవలప్మెంట్ త్రీ స్టేజెస్ లో జరుగుతుంది. ఫస్ట్ స్టేజ్ ఏంటంటే ఏజ్ జీరో టు సెవెన్. ఇది పిల్లలు ఫిజికల్ గా డెవలప్ అయ్యే ఏజ్ అన్నమాట. ఈ ఏజ్ లో పిల్లలు చూసి నేర్చుకుంటూ ఉంటారు. సో ఈ ఏజ్ గ్రూప్ లో పిల్లలకి ఆట, పాట, కుకింగ్, గార్డెనింగ్ ఇలాంటివి మాత్రమే నేర్పిస్తారు అనమాట. ఇప్పుడు పిల్లల్ని చదువుకోమని ఫోకస్ చేస్తే వాళ్ళ డెవలప్మెంట్ మీద దెబ్బ పడే అవకాశం ఉందని చెప్పి వీళ్ళ నమ్మకం. ఇక stage two, age seven to fourteen అనమాట.
ఇది ఇమాజినేషన్ ఏజ్. ఈ ఏజ్ లో పిల్లలకి మ్యాథ్స్ కూడా త్రూ మ్యూజిక్, త్రూ రిథమ్స్ నేర్పిస్తారు. ఈ ఏజ్ లోనే పిల్లలకి బాగా స్టోరీస్ చెప్తారు. And stage three, age fourteen to twenty one అనమాట. ఈ ఏజ్ లో పిల్లలు బాగా థింక్ చేయగలుగుతారు, లాజికల్ బ్రెయిన్ డెవలప్ అయి ఉంటుందని వీళ్ళ నమ్మకం. కాబట్టి ఈ ఏజ్ లోనే వాళ్ళకి సైన్స్, మ్యాథ్స్, క్రిటికల్ థింకింగ్ నేర్పిస్తారు. ఇలా పిల్లలకి త్రీ స్టేజెస్ లో ఏమేం నేర్పించాలి అనేది డిసైడ్ చేశారు. జనరల్ గా అందరూ పిల్లల్ని ఫోర్ ఇయర్స్ కే చదువుకోండి చదువుకోండి అని ప్రెషర్ చేస్తుంటే వాల్డ్రాఫ్ అలా కాదు. ఆగండి, పిల్లల్ని ముందు ఆడుకొని నేచర్ తో కనెక్ట్ అవ్వనివ్వండి అని చెప్తుంది. ఇక వాల్డ్రాఫ్ ఎడ్యుకేషన్ సిస్టమ్ యొక్క స్పెషాలిటీ ఏందో తెలుసుకుందాం. ఇప్పుడు మీరు వాల్డ్రాఫ్ స్కూల్లోకి వెళ్తే మీకు షాక్ ఇచ్చే ఒక మూడు విషయాలు కనిపిస్తాయి. ఏంటంటే ఫస్ట్ది నో టెక్స్ట్ బుక్స్. అవును, మీరు విన్నది నిజమే, టెక్స్ట్ బుక్స్ ఉండవు. ఈ స్కూల్లో పిల్లలు వాళ్ళ టెక్స్ట్ బుక్స్ వాళ్ళే తయారు చేసుకుంటారు. వీటిని మెయిన్ లెసన్ టెక్స్ట్ బుక్స్ అంటారు. అంటే పిల్లలు స్కూల్లో క్లాస్ విన్న తర్వాత బొమ్మలు గీసి వాళ్ళే టెక్స్ట్ బుక్స్ ని తయారు చేసుకుంటారు. నాలెడ్జ్ ని కన్జ్యూమ్ చేయడమే కాదు, నాలెడ్జ్ ని క్రియేట్ చేయడం ఇక్కడ ముఖ్యం. ఇక సెకండ్ థింగ్ ఏంటంటే ఒకే టీచర్ ఉంటుందన్నమాట. చిన్నప్పటి నుంచి పెద్ద అయ్యే వరకు ఒకే క్లాస్ టీచర్. మన జనరల్ ఎడ్యుకేషన్ సిస్టంలో ఏంటి, ఇయర్ ఇయర్ కి క్లాస్ టీచర్ చేంజ్ అవుతూ ఉంటారు. వాల్డ్రాఫ్ లో అలా కాదు. మనకి ఫస్ట్ క్లాస్ లో ఏ క్లాస్ టీచర్ అయితే ఉందో మనం హై స్కూల్కి వచ్చే వరకు అదే క్లాస్ టీచర్ ఉంటుంది. దీన్ని లూపింగ్ అంటారు. అంటే ఈ టీచర్ కి పిల్లోడి యొక్క స్ట్రెంగ్త్, వీక్నెస్ అన్నీ తెలుసుంటాయి అన్నమాట. ఇక థర్డ్ ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటంటే no technology. Yes, no technology. High school వచ్చే వరకు ఇక్కడ పిల్లలకి కంప్యూటర్స్, స్క్రీన్స్ వాడరు. పెన్ను, పేపరు, హ్యూమన్ కనెక్షన్సే ఇక్కడ టూల్స్ అన్నమాట. కానీ ఇప్పుడు మీకు ఒక డౌట్ రావచ్చు, కంప్యూటర్స్ లేకుండా, టెక్స్ట్ బుక్స్ లేకుండా ఈ పిల్లలు ఫ్యూచర్ లో సర్వైవ్ ఎలా అవుతారు అని. కానీ రిజల్ట్స్ చూస్తే మీకు సర్ప్రైజింగ్ గా అనిపించవచ్చు. Famous actress Jennifer Aniston, Sandra Bullock and American Express C E O Kenneth Chenault వీళ్ళంతా వాల్డ్రాఫ్ స్కూల్స్ లో చదువుకున్న వాళ్ళే. పిల్లలకి చదువుకోండి అని ఫోర్స్ చేయకపోవడం వల్ల పెద్దయ్యాక వీళ్ళంతా క్రియేటివ్ గా, ఇండిపెండెంట్ గా ఆలోచిస్తారని స్టడీస్ చెప్తున్నాయి. చివరగా చెప్పాలంటే ఈ వాల్డ్రాఫ్ సిస్టమ్ అందరికీ సెట్ అవ్వకపోవచ్చు. దీనికి పేరెంట్స్ సపోర్ట్ చాలా అవసరం. కానీ ఈ ఫాస్ట్ పేస్డ్ డిజిటల్ వరల్డ్ లో పిల్లలు నిదానంగా ప్రకృతికి దగ్గరగా ఉండాలి అంటే ఈ వాల్డ్రాఫ్ సిస్టమ్ ఒక మంచి ఆప్షన్. మీరేమనుకుంటున్నారు? టెక్స్ట్ బుక్ లేని స్కూల్స్ లో మీరు పిల్లల్ని జాయిన్ చేస్తారా ఆర్ ఇది రిస్క్ అని భావిస్తారా? Kindly let me know in the comments. And ఇవాళ వీడియో మీకు కొత్తగా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ the teacher talkies channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్ తో మళ్ళీ కలుద్దాం. Until then, bye bye, thank you.